వెలిగించిన తర్వాత మంట ఆర్పేసి పొగలు పెట్టండి వినాయకుడికి ఒక్కడికే. మాత్రం గుచ్చకండి అగరత్తుని. అటువంటి అగరత్తు గుచ్చినట్టయితే అది నైవేద్యానికి పనికిరాదు. అగరవత్తు మాత్రం అరటిపండు కానీ గుచ్చినట్టయితే అది నైవేద్యానికి పని. నైవేద్యం మీ అందరికీ కూడా రెండు అరటిపండు ఇవ్వడం జరిగింది. ఒక్క అరటిపండు తీసుకోండి, పైన కొద్దిగా ఇలా గెలండి, విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టండి వినాయకుడికి. ఇంకో అరటిపండు మళ్ళీ అమ్మవారి పూజా కార్యక్రమంలో నివేదన చేస్తే కానీ జాగ్రత్తగా పక్కన ఉంచుకోండి. ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి నైవేద్యం. కొద్దిగా నీళ్ళు సుక్కలు తెచ్చి వినాయకుడికి ఒక్కడికే నైవేద్యం పెట్టండి. ఆ కలసం చేసి చూపెట్టద్దు, వినాయకుడికి ఒక్కడికే. ఓం ప్రోక్షయ ప్రోక్షయ పుండరీకాక్షాయ నమో నమః. అవసరార్థం కదలీఫల అమృత నివేదనం సమర్పయామి. ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. నివేదయామి నివేదయామి. తాంబూలం తమలపాకు చెక్క ఉన్నట్లయితే రెండు అందుబాటులో లేకపోతే రెండు అక్షంతలు వేసి నమస్కారం చేయండి. పూజే వలితకర్పూరేన్నాకవల్లే ముక్తాంబూలం తాంబూలం ప్రతిగృహీతాం తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం. మీ అందరికీ కూడా హట్టి రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే హారతి కర్పూరం కూడా ఇవ్వడం జరిగింది. ఒక్క హారతి కర్పూరం కూడా వెలిగించాలి వినాయకుడికి ఒక్కడికి. ఇంకో హారతి వేద కర్పూర నీరాజనం వెలిగించి వినాయకుడికి ఒక్కడికే చూపెట్టండి. అలాగా వేదాహ వేద పురుష వినాయకుడికి ఒక్కడికి అలా చేతితోటి ఎడం చేతితో పట్టుకుని కుడి చేతితో చూపెట్టండి. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతో సర్వశ్రీరస్తో సర్వమంగళాని భవంతో. ఒక్క నేల సొమ్ము వదిలిపెట్టండి. అలాగా కర్పూర నీరాజనం దర్శయామి. ఒక్కసారి ఆ కర్పూరాన్ని అలా చేతితో పట్టుకుని పైకి చూపెట్టండి. అలాగా కర్పూర నీరాజనం దర్శయామి. మీరందరూ కూడా పూజ చేసేవారు కళ్ళకద్దుకోండి. మీ వెనకాల ఉన్న వాళ్ళని కళ్ళకద్దుకోమనండి. అలా పశువు వినాయకుడి మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. భావనయ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేస్తూ అందరూ కూడా మీ చెప్పిన మంత్రాన్ని ఒక్కసారి చెప్పండి. అలాగా అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేయండి. నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి. మమ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు మమ సర్వదా ఆయుర్దేహి యశోదేహి సౌఖ్యం చ గణనాయక సకల అపరాధ ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. శిరస్సు మంచి ఒక్కసారి లెంపలు వాయించుకున్న మహానుభావ, ఈ యొక్క శారదాదేవి నవరాత్ర మహోత్సవాలలో అత్యంత వైభవపేతమైనటువంటిది, కష్టతరమైనటువంటిది ఆ యొక్క ఆదిపరాశక్తి దుర్గా భవానీ మాల వేసుకున్నాం. ఈ దీక్షను సఫలీకృతం చేసి నీ సంపూర్ణ అనుగ్రహాన్ని మాకు కలిగేలాగా, ఆ భవానీ అనుగ్రహాన్ని కలిగేలాగా మాకు అనుగ్రహించమని చెప్పి వినాయకుడికి దండం పెట్టుకోండిలాగా. గణాధిప యత్పూజితం మయా దేవ. రెండు అక్షంతలు తీసుకుని చేతిలో నీళ్లు పోసుకుని పక్క భాగంలో వదిలిపెట్టేయండి. అనయాక్షరావాహనాది షోడశోపచార పూజాచరణం భగవాన్ సర్వాత్మకా సుప్రీత సుప్రసన్న వరదో భవతు. వినాయకుడి దగ్గర పూజ చేసినటువంటి అక్షంతలు కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్ర బలమాదేవి శతపురా సాకురా సర్వకం వర్తమే పాపం భూర్వా దుస్వప్ననాశని. పశువు వినాయకుడిని ఇప్పుడు దాకా పూజ చేశారు కదా, జాగ్రత్తగా కొంచెం ఎదరకు జరపండి. ఆ తమలపాకుతోటి కలస మాల దగ్గర కొంచెం జరపండి. ఆ చోటులోంచి ఎదరకు జరపండి, లేదా కలస దగ్గర పెట్టేయండి. కలస దగ్గర పెట్టేసుకోండి వినాయకుడిని. మహాగణాధిపతి దేవతాముద్దిశ్య యథాస్థానం ప్రవేశయామి. క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ. శ్రీ ఆదిపరాశక్తికి అమ్మవారి యొక్క పీఠంలో ఉన్నటువంటి జగన్మాతకి ఇప్పుడు పూజా కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది.
జై.
ముందుగా మనకు కానీ మనం తప్పనిసరిగా ఆచరించేటువంటిది దేవీ నవరాత్రులు ఆచరిస్తాం కూడా. 9 రోజులు కూడా 9 విధాలుగా 9 రూపాలతో మనందరినీ కూడా అనుగ్రహించడం జరుగుతుంది. అటువంటి అనుగ్రహమైనటువంటి ఆ యొక్క 9 యొక్క శక్తులు ముందుగా ఆ 18 మెట్లకి 9 మెట్లకి ఇప్పుడు మనం పూజా కార్యక్రమాన్ని ఆచరించడం జరుగుతుంది. కనుక ముందుగా దీపారాధన మెట్ల దగ్గర వెలిగించి, అమ్మవారి దగ్గర వెలిగించిన తర్వాత నేను మిమ్మల్ని అందరినీ కూడా దీపారాధన చేయమంటాను. మనిషికి ఒక ఒత్తు చొప్పున వెలిగించండి. అందరూ కూడా పక్కన ఉన్న వారు చేయి వేయండి, సరిపోతుంది. కనుక నేను చెప్పేదాకా వెలిగించకండి. జై భవానీ శరణం.
జై భవానీ. చిన్న పొలమూరు గ్రామంలో భవానీల లక్షపత్రి మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. అందరూ కూడా వీక్షించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. అనపర్తి మండలం చిన్న పొలమూరు గ్రామంలో.
మీరు ఇక్కడ ఉండండి. మీరు ఏం చేస్తారు ఆ టైంలో చేస్తారు.
జై భవానీ శరణం.
జై.
కింద నుంచి పైకి వెళ్ళాలి. నేను చెప్పినప్పుడు ఒక్కొక్క మెట్టుకి ఒక్కోసారి వెలిగించి పువ్వుల దగ్గర పెట్టుకోండి. పువ్వుల దగ్గర పెట్టుకుని మెట్టు మీద వేయండి. పువ్వుల దగ్గర పెట్టుకోండి ఆ ఎడాపెడాను. జై భవానీ శరణం. పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క జగన్మాత నవరాత్ర మహోత్సవాలలో మనం 9 మెట్లకి కూడా ఇప్పుడు ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క అవతారాన్ని చొప్పున ఆ భవానీలందరూ కూడా నమస్కారం చేస్తూ నేను ఒక మెట్టు వెలిగించిన తర్వాత మంత్రం చెప్పిన తర్వాత మీరందరూ ఓం ప్రథమ సోపానాధిష్టాన అకార ఉకార మకార ఓంకార స్వరూప శ్రీ బాలాత్రిపుర సుందరీ దేవ్యై నమః. శ్రీ ఆదిపరాశక్తికి. ఓం ద్వితీయ సోపానాధిష్టాన అర్ధనారీశ్వర స్వరూప పార్వతీ పరమేశ్వర స్వరూపార్థం. జాగ్రత్తగా వెలిగించండి బావాలి. రెండు పుష్పాలు వేయాలంటే ఒక మెట్టు మీద. ద్వితీయ సోపానాధిష్టాన పరమ పవిత్ర స్వరూప అర్ధనారీశ్వర స్వరూప శ్రీ దుర్గా భవానీ దేవ్యే నమః. శ్రీ ఆదిపరాశక్తికి. రెండో మెట్టు మీద పరమపదమైనటువంటి ఒకటో మెట్టు మీద అకారము ఉకారము ఓంకారము అనేటువంటి ఓంకార స్వరూపమైనటువంటి ఆ యొక్క జగన్మాత మన ఒకటో మెట్టు మీద అలలాడుతూ మనకు దర్శనమిచ్చింది. ఇక రెండో మెట్టు పార్వతీ పరమేశ్వరుడు అర్ధనారీశ్వర స్వరూపంతో సాక్షాత్తు రెండో మెట్టు మీద మనకి దీపారాధన గావించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక మూడో మెట్టు ఓం సరస్వతి స్వరూప తృతీయ దేవతాయ నమః. ఓం శ్రీ ఆదిపరాశక్తికి. మూడో మెట్టు మీద వెలిగించండి అలాగే. ఇక నాలుగో మెట్టు. ఓం సోపానాధిష్టాన చతుర్వేద స్వరూప శ్రీ దుర్గా భవానీ దేవ్యే నమః. శ్రీ ఆదిపరాశక్తికి. నాలుగు వేదాలు అంటే మనకి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలు ఉంది. అటువంటి నాలుగు వేదాలకు కూడా స్వరూపమైనటువంటి ఆ యొక్క జగన్మాత నాలుగో మెట్టు మీద మనకి దివ్య దర్శనాన్ని ఇస్తుంది. ఆ యొక్క జగన్మాతని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోండి. ఇక ఐదో మెట్టు. ఓం పంచమ సోపానాధిష్టాన పంచభూతాత్మక స్వరూప శ్రీ దుర్గా భవానీ దేవ్యే నమః. శ్రీ ఆదిపరాశక్తికి. పంచమ మెట్టు అంటే ఐదో మెట్టు మీద పంచభూతాలు. ఈ సృష్టి నడవాలి అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, ఈ ఐదు ఉంటే కానీ సృష్టి నడవదు. అటువంటి పంచభూతాలకు అతీతమైనటువంటి జగన్మాత పంచబ్రహ్మ స్వరూపంగా సాక్షాత్తు ఐదో మెట్టు మీద అమ్మవారు అలలాడుతూ మనకు దర్శనాన్ని ఇస్తుంది. ఆ ఐదో మెట్టు మీద ఉన్నటువంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇక ఆరో మెట్టు. ఓం షష్ఠ సోపానాధిష్టాన శ్రీ కనకదుర్గా భవానీ దేవతా శ్రీ కామక్రోధమదమాత్సర్యలోహార్థబోధక శ్రీ దుర్గా భవానీ దేవతాయ నమః. శ్రీ
ఆదిపరాశక్తికి.
పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క జగన్మాత మనకి ఆరో మెట్టు మీద అరిషడ్ వర్గాలు అంటే మనం మానవుడు మనం నియంత్రణలో ఉండాలంటే అరిషడ్ వర్గాలు జయించాలి. అటువంటి అరిషడ్ వర్గాలు కామము, క్రోధము, మదము, మాత్సర్యము, లోభము. ఇటువంటి కామ క్రోధ మద మాత్సర్య లోహాలను జయించినటువంటి వాడే అతీతమైనటువంటి మనోనిగ్రహంతో ఉంటాడు. అటువంటి కామక్రోధ మదమాత్సర్యాలు మనకు లేకుండా ఉండడం కోసం ఆ యొక్క జగన్మాత ఆరో మెట్టు నమస్కారం చేసుకోండి. ఇక ఏడో మెట్టు. ఓం ఏడాం
శ్రీ పరమవిద్యారణీ
పరమ శక్తికి పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క జగన్మాత ఏడో మెట్టు మీద మనకి మామూలుగా అయితే అందరికీ తెలిసిన విధంగా నవగ్రహాలు తొమ్మిదిగురు, కానీ ఆ యొక్క ఏడో మెట్టు మీద రవి, బుధుడు, చంద్రుడు, రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ ఏడు అమ్మవారు ఏడో మెట్టు మీద అలలాడుతోంది.
జయ.
ఆ యొక్క అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం తలుచుకుని మనస్ఫూర్తిగా శిరస్సు నమస్కారం చేసుకోండి.
ఇక 8వ మెట్టు. ఓం స్వరూప అష్టదిక్పాలక స్వరూప శ్రీ దుర్గా భవానీ దేవతా నమః. పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క జగన్మాత 8వ మెట్టు మీద చక్కగా మనకి 8 దిక్కులున్న 8 దిక్కులకి కూడా పూర్వ భాగంలో ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్ని, దక్షిణాన యముడు, నైరుతి భాగంలో నైరుతి, పశ్చిమ భాగంలో వరుణుడు, వాయువ్య భాగంలో వాయువు, ఉత్తర భాగంలో కుబేరుడు, ఈశాన్య భాగంలో ఈశానుడు. ఈ 8 దిక్కులని కూడా పరిపాలించేటువంటి జగన్మాత అష్టవసు స్వరూపంగా అశ్విని దేవత స్వరూపంగా. ఇక 9వ మెట్టు. ఓం నవమ సోపానాధిష్టాన నవకుండలీ చక్ర నవదుర్గ దేవతాముద్య శ్రీ ఆదిపరాశక్తి దేవతా నమః.
శ్రీ ఆదిపరాశక్తికి జై.
పవిత్రమైనటువంటి ఆ యొక్క జగన్మాత అంటే నవరంధ్రాన్ని కూడా పరిపాలించి నవకుండలి యోగాన్ని కల్పించేటువంటి జగన్మాత కల్పతరువైనటువంటి ఆ యొక్క నవదుర్గాదేవి 9వ మెట్టు మీద ఆధారపడుతూ ఉంది. ఆస్థాన దశావతార స్వరూపానుష్ఠాన ప్రీత్యర్థం శ్రీ రాజరాజేశ్వరి స్వరూప శ్రీ కనకదుర్గా దేవతా నమః.
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ మహాకాళీ దేవికి, శ్రీ మహాలక్ష్మీ దేవికి, శ్రీ మహాసరస్వతీ దేవికి, శ్రీ కనకదుర్గా భవానీ దేవికి.
భవానీ శరణం. భవానీలందరూ కూడా మీ ఎదురుగుండా ఉన్నటువంటి దీపారాధన ఒక్కొక్క ఒత్తిని ఒక్కొక్క భవానీ వెలిగించండి. జాగ్రత్తగా వెలిగి పెట్టుకుని దీపారాధన ఒక్కొక్క ఒత్తిని వెలిగించండి. వెలిగించలేనటువంటి వారు వెలిగించే వారికి అది చేయి వేయండి. వేస్తే మీరు కూడా వెలిగించిన భావన కలుగుతుంది. సాక్షాత్తు మండపంలో ఉన్నటువంటి అమ్మవారికి పూజ జరుగుతుంది. మనం ఎక్కడో కూర్చున్నాం కదా, మనకి ఈ పూజ ఇక్కడ చేస్తున్నాం, అక్కడికి ఎలా వెళ్తుంది అనేటువంటి భావం లేకుండా ఉండడం కోసం మీ అందరూ చేసే పూజ అమ్మవారి కట్టడం జరిగింది. అందుచేత మనం దేవుడికి పూజ చేయడానికి అర్హత ఉంది కానీ దేవుడు నెత్తి మీద చేయి పెట్టడానికి అర్హత లేదు. అందుచేత మీరు ఎవరైనా సరే ఇంటి కింద కలసమాల ఉంది కనుక ఆ కలసమాల కింద నుంచి అందుకోవాలి కానీ దేవుడు నెత్తి మీద చేయి.